ఇంజనీరింగ్ కళాశాలలోని వాష్రూమ్స్ లో సీసీ కెమెరాలు ఉన్నాయని ఆందోళనకు దిగిన విద్యార్థులు, వెంటనే స్పందించిన ఎస్పీ. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ లేడీస్ హాస్టల్లో ఎటువంటి రహస్య సీసీ కెమెరాలు అమర్చలేదన్నారు కృష్ణా జిల్లా SP Gangadhar Rao. Ladies hostel washrooms లో రహస్య కెమెరాలు పెట్టారని గత రాత్రి ఆందోళనకు దిగిన విద్యార్థినులు. విద్యార్థుల ఆందోళనపై వెంటనే స్పందించారు ఎస్పీ. ఈ ఘటనపై గుడ్లవల్లేరు పిఎస్ లో కేసు నమోదైందన్నారు. బాలికల హాస్టల్లో ఎటువంటి రహస్య కెమెరాలను గుర్తించలేదని తెలిపారు. నేరారోపణలు ఎదుర్కొంటున్న వారి ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను విద్యార్థులు, కాలేజీ స్టాఫ్ ముందే పరిశీలించాం. నేరారోపణ చేసే ఏ విధమైన అంశాలు కనుగొనబడలేదన్నారు. విద్యార్థినులు ఈ విషయంలో ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. కేసు తదుపరి విచారణ పురోగతిలో ఉందన్నారు SP Gangadhar Rao.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.